తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి సహజ సిద్ధమైన మొక్కల్లో ముఖ్యమైనది ఈ నీలి చెట్టు. ఇండిగో అని పిలుచుకునే ఈ నీలి చెట్టు. ఇది జుట్టుకు చాలా మంచిది. గోరింటాకు తర్వాత ఈ పొడిని వాడితే తెల్ల జుట్టు సహజంగా నల్లగా మారుతుంది. ఇది కెమికల్ లేని Natural hair dye. వస్త్రాలకు రంగులకు వాడే మొక్క కూడా ఇదే. అదేవిధంగా హెయిర్ డైకి ఇలాంటి వైల్డ్ నీలిగో అంటే అడవి నీలి చెట్టు అద్భుతంగా పనిచేస్తుంది. ప్రాచీన భారతీయ సంస్కృతిలో ఈ మొక్కతో నీలిరంగు తయారు చేసేవారనే సంప్రదాయం కూడా ఉంది. కానీ రంగు మాత్రమే కాదు, ఈ మొక్క ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధ గుణాలు కూడా అందిస్తుంది. జుట్టు రాలడం తగ్గించడం, డాండ్రఫ్ నియంత్రించడం, చర్మ వ్యాధులు తగ్గించడం, వాపు నొప్పి తగ్గించడం వంటి ప్రయోజనాలు కూడా దీనికి ఉన్నాయి. ఇండిగో ఆకులను పేస్ట్ను జుట్టుకు లేదా చర్మానికి ఉపయోగిస్తే సహజమైన ఆరోగ్యం, అందం పెరుగుతుంది. ప్రకృతి ఇచ్చిన ఈ నీలి చెట్టు మన శరీరానికి ఒక సహజమైన వైద్యం అని చెప్పాలి.